హాయ్ అండి, welcome to Amma Tassels. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ ఐడియాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. శారీని కట్ చేయకుండా మనం రెండే రెండు నిమిషంలో ఈజీగా చేసుకోవచ్చండి. నేను ఒక శారీ తీసుకునేసి పక్కన పెట్టాను, దాన్ని కట్ చేసే అవసరం లేదు. తర్వాత కాటన్ క్లాత్ అనేది 2 లేయర్స్గా నీట్గా నేల మీద పరుచుకునేసి ఒక శారీకి సరిపోయేంత సర్కిల్ షేప్ ఉండే ప్లేట్ అనేది తీసుకున్నానండి. ఈ ప్లేట్ అనేది కాటన్ క్లాత్ మీద పెట్టుకునేసి మనము స్కెచ్తో కానీ లేదా ఈ విధంగా చాక్ పీస్తో కానీ మార్క్ చేసుకోవాలి. ఇలాగా మార్క్ చేసుకున్న తర్వాత మనం కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలి. ఒక శారీ కనుక ఒక శారీకి సరిపోయేంత సర్కిల్ షేప్ అనేది నేను డ్రా చేసుకుంటున్నాను. ఒకవేళ మీరు 2 శారీస్తో చేసేట్లయితే 2 శారీస్కి సరిపోయేంత సర్కిల్ షేప్ ఉండే ప్లేటును తీసుకునేసి మనము కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలాగ మార్క్ చేసుకున్న తర్వాత మనం కత్తెర తీసుకునేసి నీట్గా కట్ చేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. డిజైనరు కుషన్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. ఓల్డ్ శారీస్ వేస్ట్గా పడేసేదానికన్నా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఇలాగా అమ్మా టాజిల్స్ ఛానల్లో ఈజీ క్రాఫ్ట్ 2 మినిట్స్లో చేసుకునే ఈజీ క్రాఫ్ట్, 5 మినిట్స్, తర్వాత ఓల్డ్ శారీస్ రీయూజ్ ఐడియాస్, తర్వాత useful tips, rangoli, trending rangoli, tassels, trending tassels ఇవన్నీ కూడా చాలా వరకు ఉన్నాయి కదండి. మన అమ్మ టాజిల్స్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేస్తూ నాకు సపోర్ట్ ఇస్తూ అదేవిధంగా ఓల్డ్ వీడియోస్ అన్నీ కూడా రీయూజ్ చేసుకోండి, చాలా బాగున్నాయి. ఇలాగా మనము సర్కిల్ షేప్ అనేది కట్ చేసుకున్న తర్వాత ఇవి సోఫాలో కానీ అదేవిధంగా చైర్స్లో కానీ ఈ డిజైనర్ కుషన్స్ అనేది చాలా సూపర్గా ఉంటుంది. అవి శారీస్తో అంటే ఓల్డ్ శారీస్తో చేసినవి అనేసి ఎవ్వరూ తెలుసుకోలేరండి. ఇలాగా సర్కిల్ షేప్ అనేది కట్ చేసుకున్న తర్వాత ఆ క్లాత్ను మనం రివర్స్ చేసుకునేసి యాంకర్ థ్రెడ్ కానీ కాటన్ థ్రెడ్ కానీ నీడిల్కి తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మనము దూరం దూరంగా కుట్టుకుంటే సరిపోతుందండి. మరి మీడియంగా కుట్టే అవసరమే లేదు. ఇలాగ దూరం దూరంగా కుట్టుకునేసి మనము శారీని కట్ చేయకుండా పెడుతున్నాం కనుక సర్కిల్ షేప్ మొత్తము కుట్టకుండా కొద్దిగా శారీని పెట్టేదానికి గ్యాప్ అనేది పెట్టుకునేసి ఈ విధంగా మనము రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా కుట్టుకునేసి గ్యాప్ పెట్టుకున్న చోటు నుండి మనము ఈ కుషన్ కవర్ను రివర్స్ చేసుకోవాలండి. ఇలాగా రివర్స్ చేసుకున్న తర్వాత మనం చేత్తో నీట్గా సర్దుకునేసి శారీని మనము పెట్టేసుకోవాలండి. ఈ సర్కిల్ షేప్ ఉండే కుషన్ కవర్లో శారీని పెట్టేసుకునేసి గ్యాప్ అనేది ఉండే చోటు మనం యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకునేసి ఆ క్లాత్ను మనము లోపలికి మర్చుకుంటూ ఒక చేత్తో పట్టుకునేసి మనము రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా కుట్టేస్తే సరిపోతుందండి. రెండే రెండు నిమిషంలో ఈజీగా చేసుకునే విధంగా డిజైనర్ కుషన్ అనేది చేస్తున్నామండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ప్రతి ఇంట్లో ఓల్డ్ శారీస్ అనేది ఉంటాయి. ఆ ఓల్డ్ శారీస్ను వేస్ట్గా పడేసేదానికన్నా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చండి. నేను వీడియోలో చూపించిన విధంగా ఈ గ్యాప్ అనేది మనము క్లాత్ను లోపలికి మర్చుకుంటూ ఒక చేత్తో పట్టుకునేసి యాంకర్ థ్రెడ్తో ఈ విధంగా రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా కుట్టుకోవాలి. ఇలాగా కుట్టేసిన తర్వాత మనము ఇది డిజైనర్ కుషన్ కనుక దీనిపైన డిజైన్ చేసేదానికి వేరొక క్లాత్ను తీసుకోవాలండి. నేను లైట్ కలర్ కుషన్ కుట్టాను కనుక దానికి డార్క్ కలర్లో ఉండే క్లాత్ను, కాటన్ క్లాత్ను తీసుకునేసి, అవి వేస్ట్గా ఇంట్లో చాలా వరకు ఉంటాయి కదండి, అలాగా వేస్ట్గా ఉండే క్లాత్ని ఒకటి తీసుకునేసి నేను 3 ఇంచెస్ అనేది టేప్తో కొలత పెట్టుకునేసి కట్ చేశాను. అది ఇక్కడ నేను చూపించలేదు. 3 ఇంచెస్ వెడల్పుతో మనం కట్ చేసుకునేసి నేను ఒక 3 పీసెస్గా తీసుకున్నానండి. చాలా బాగుంటుంది, చాలా ఈజీగా కూడా రెండే రెండు నిమిషంలో ఈజీగా చేసుకోవచ్చు. ఇలాగ ఒక శారీతో చేస్తే మనము సోఫాలోకి ఒక 3 కుషన్స్ అయితే చాలా బాగుంటుంది. అదేవిధంగా 2 శారీస్తో చేసేట్లయితే సోఫాలోకి ఒక 2 కుషన్స్ అయితే సరిపోతాయండి. చైర్స్లకైతే ఒకటైనా సరిపోతుంది. ఇలాగా మనము కుట్టేసిన తర్వాత చివరిలో మనం ముడి అనేది వేసేసుకునేసి థ్రెడ్ కట్ చేసుకునేసి ఒకసారి చేత్తో నీట్గా సర్దుకోవాలండి. ఇలాగా సర్దిన తర్వాత దీనిపైన మనము డిజైన్ అనేది డార్క్ కలర్ క్లాత్ అనేది తీసుకున్నానండి. ఎప్పుడు కానీ లైట్ కలర్ కుషన్కు డార్క్ కలర్ తీసుకోవాలి. ఒకవేళ డార్క్ కలర్ కుషన్ అయితే లైట్ కలర్ అనేది డిజైన్ చేసినామంటే చాలా సూపర్గా ఉంటుందండి. ఇది తప్పకుండా ట్రై చేయండి. ఇలాగ 3 ఇంచెస్ అనేది నేను డార్క్ క్లాత్ అనేది తీసుకునేసి కాటన్ క్లాత్ నేను యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకునేసి ఈ క్లాత్కు పై భాగంలో మనము అంటే మరీ చివర్లో కాకుండా ఒక హాఫ్ ఇంచు డిస్టెన్స్ అని పెట్టుకునేసి ఈ విధంగా మనము రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా కుట్టుకునేసి దగ్గరికి లాగినామంటే కుచ్చులాగా వస్తుంది. దాన్ని మనము పిల్లోకి మనము ఒక ఇంచు గ్యాప్ అనేది పెట్టుకునేసి దాన్ని జాయింట్ చేసుకుంటూ అదేవిధంగా మళ్ళా మనము ఈ నీడిల్తో యాంకర్ థ్రెడ్ అనేది తీసుకునేసి ఈ విధంగా రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా మనము ఆ క్లాత్ను మాత్రమే కుట్టుకునేసి థ్రెడ్ అనేది పైకి లాగినామంటే కుచ్చులాగా వస్తుంది. దాన్ని మనము కుషన్కి జాయింట్ అనేది చేసుకుంటూ ఈ విధంగా ఈ కుషన్కు సర్కిల్ షేప్ కుషన్కి అంతా కూడా మనము ఈ విధంగా డిజైన్ లాగా చేయొచ్చండి. చాలా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఓల్డ్ శారీస్ను వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోండి. మన Amma Tassels ఛానల్లో చాలా వరకు రీయూజ్ ఐడియాస్ చాలా వరకు ఉంటాయండి. ఓల్డ్ శారీస్ను వేస్ట్గా పడేసేదానికన్నా మనము ఈ విధంగా డిజైనర్ కుషన్స్, డిజైనర్ మ్యాట్స్ అలాగా చాలా వరకు చేసుకోవచ్చండి. ఇలాగా మనము యాంకర్ థ్రెడ్ తీసుకునేసి దాన్ని జాయింట్ చేసేది క్లాత్కు మనము రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా కుట్టుకుంటూ థ్రెడ్ అనేది పైకి లాగితే కుచ్చులాగా వస్తుంది. దాన్ని మనము కుషన్కి జాయింట్ చేసుకుంటూ రావాలండి. తర్వాత ఈ క్లాత్ అనేది మనము 3 పీసులు కానీ 2 పీసులు కానీ కట్ చేసుకుంటాం కదండి. దాన్ని మళ్ళా మనం సపరేట్గా జాయింట్ చేసే అవసరం లేదు. నేను వీడియోలో చూపించిన విధంగా కుషన్కే ఈ విధంగా మనము కుచ్చులాగా కుట్టుకుంటూ మనము చుట్టూ ఈ కుషన్కు ఈ విధంగా మనం డిజైన్ లాగా చేయించండి. చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చివరి వరకు మనం ఇదే విధంగా కుషన్కి 1 ఇంచు పైకి అనేది అంటే 1 ఇంచు గ్యాప్ పెట్టేసుకునేసి ఈ కుచ్చులాగా మనము డిజైన్ లాగా కుట్టేసి ఒక 2 టైమ్స్ అనేది థ్రెడ్తో మనం కుట్టేసి తర్వాత మనం 2 టైమ్స్ అనేది ముడి అనేది వేసేసుకునేసి కత్తెరతో థ్రెడ్ను కట్ చేసుకోవాలండి. చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఫైనల్ లుక్ ఇలా వచ్చింది. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఇలాగా మనము ఎప్పుడు కానీ కుషన్కి లైట్ కలర్ కుషన్ తీసుకుంటే డార్క్ కలర్ డిజైన్ వేసుకోవాలండి. అదేవిధంగా డార్క్ కలర్ కుషన్ తీసుకున్నామంటే లైట్ కలర్ అనేది డిజైన్ వేసుకోవాలి. తప్పకుండా ట్రై చేయండి. మన Amma Tassels ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you very much.